ఒక్కరికి 5 ఎకరాలున్నోనికి పెన్షన్ ఇస్తలేడు, 500 ఎకరాలున్నోనికి రైతు బంధు ఇస్తున్నాడు. అంటే రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టు చేసుకుంటూ పెన్షన్ ఊహించుకుంటూ మోసం చేస్తున్నాడు. చాలా ఉన్నాయి. మీరు మనం చేస్తున్నటువంటి బీజేపీ చేస్తున్నటువంటి పనులన్నింటినీ బీజేపీ చేస్తున్న పనులు రాష్ట్రానికి ఏమిస్తుంది? ఒక విశ్వకర్మను మన తెలంగాణలో ఇంచుమించు 20,000 మంది విశ్వకర్మలు ఉన్నారు. వాళ్లకు ఈ 8 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి సహాయం చేయలే ఈ ప్రభుత్వం. నేనంటే కొంచోడు అంటున్నారు, అనకపోతే ఊకోడు అన్నట్టు ఇప్పటికీ మా విశ్వకర్మలు ఇంచుమించు 1000 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ వచ్చిన తర్వాత. వినండి, ఒక్క నిమిషమే, నేను ఎక్కువ ఉండను. చేస్తున్న తప్పులను సరిదిద్దుకోవాలి మన వాళ్ళు ఏమైనా చేస్తే కూడా, కానీ ప్రజలకు అక్కడికి వచ్చే పనులను ఆపకుండా చేయాలని కోరుకుంటున్నా. నా పేరు రుద్రోజు శివలింగం చారి. నిన్ను కోరుట్లకు పట్టుకపోతా. రైట్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.